జర్మనీలో ఈ ఇయర్ ఎండలైతే మండిపోతున్నాయండి. మన ఇండియాలో 40 డిగ్రీస్ అయితే ఎంత వేడి ఉంటుందో, ఇక్కడ జర్మనీలో 30-35 డిగ్రీస్ అయితే అంత వేడి ఉంటుందన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట సన్ అయితే. అండ్ హీట్ వేవ్స్ అయితే డెఫినెట్గా ప్రతి వీక్ ఉంటానే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గర పార్క్ అనమాట ఇది. కొత్త శాండ్ వేశారనమాట. ఇక్కడ ఒక చిన్న బుడ్డది కనిపించింది కదా, ఆ బుడ్డది అయితే చక్కగా ఆ శాండ్ తింటూ ఉంటుంది అనమాట. వాళ్ళ మమ్మీకి చెప్తే పర్లేదు తినేవండి, కొత్త శాండ్ కదా, ఇమ్యూనిటీ పెరుగుతుంది అని అన్నారు. పెద్ద షాక్ తగిలింది అనమాట నాకైతే. అండ్ ఇది వచ్చి మా జితార్థ్ స్కూల్ అనమాట. ప్రైమరీ గ్రేడ్ అనమాట ఇది. గ్రేడ్ 1 to grade 4 అనమాట. సో ఈ ఇయర్ ఈ స్కూల్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇయర్ సెకండరీ స్కూల్కి అయితే వెళ్తున్నాడు గ్రేడ్ 5 నుంచి. సో అందుకని చెప్పి ఒక్కసారి మమ్మీ మా స్కూల్ అంతా ఒకసారి షూట్ చేయ మమ్మీ అని చెప్పాడు. సో లోపలికి ఎలాగో ఎలా ఉండదు కదా, అందుకని బయట నుంచి ఒక్కసారి చూపిస్తున్నాను మీ అందరికీ ఎలా ఉంటుందని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రతి పార్క్లో కామన్ అనమాట. So I hope you all like this video. Subscribe.